అల్లూరి జిల్లాలో రోడ్డెక్కిన గురుకుల విద్యార్థులు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం గురుకుల విద్యార్థులు మా ఉపాధ్యాయులను స్కూల్లో తిరిగి పంపించాలంటూ రోడ్డెక్కిన విద్యార్థులు. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు ధర్మాన పడాల్, గిరిజన సంఘం మండల కార్యదర్శి దీనిబంధు, ఏఐఎస్ఎఫ్ నాయకులు మరియు గురుకుల పాఠశాల కళాశాల విద్యార్థులు మా గిరిజన గురుకుల పాఠశాలను వెంటనే పరిష్కారం చేసి స్కూల్కి పంపించాలంటూ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కార్తీక్, శ్రీను, జీవన్, కృష్ణ డిమాండ్ చేశారు.
అల్లూరి జిల్లా కార్యదర్శి. ఈరోజు జీ మాడుగులు మండల కేంద్రం ఉన్న గురుకుల పాఠశాల రోడెక్కే పరిస్థితి వచ్చింది. ఇది ప్రభుత్వమే కేవలం రోడెక్కే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చిన రోజు వచ్చింది. అలాగే ఈ సమ్మెలో నెల రోజులు గురుకుల టీచర్లు సమ్మెలో కూర్చుంటే గవర్నమెంట్ ప్రభుత్వానికి కనీసం సీమ కూడా ఇటువంటి సుత్తి సిద్ధి లేని పరిస్థితి వచ్చింది. అందుకాబట్టి ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. అవుట్ సోర్సింగ్ టీచర్ వెంటనే రెగ్యులర్ చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అంటే ట్రైబల్ టీచర్ అంటే అంత చులకనగా ఉంది అని గవర్నమెంట్కి హెచ్చరిక ఇస్తున్నాం మేము. ఇది సరైన సార్ పద్ధతి కాదు. గురుకుల టీచర్ని వెంటనే పరిష్కారం చేయాలి. వారు కనీసం కనకరించిన పరిస్థితి, 15 రోజులు వెట్టి చాకరీ చేపించి ఈరోజు పట్టించుకున్న పరిస్థితి ఈరోజు ఉంది ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుంటుంది. ఇది సరైన పద్ధతి కాదు అని ఎస్ఎఫ్ఐగా మేము పూర్తిగా వ్యతిరేకం చేస్తున్నాము. ప్రతి విద్యా రంగంలోనే మేము ఈరోజు ఉధృత చేస్తాము. టీచర్ కానీ వెంటనే పరిష్కారం చేయకపోతే కనీసం ఇటువంటి పాడేరులో కూర్చోబెట్టేసి దీక్షలు కూర్చోబెట్టి కనీసం అధికారులు కానీ ప్రభుత్వం కానీ సీమకు ఉండేటువంటి పరిస్థితి లేదని ఈరోజు ఎస్ఎఫ్ఐగా హెచ్చరిక ఇస్తున్నాము. అదే పరిస్థితి ఈరోజు ట్రైబల్ విద్యార్థులు, ట్రైబల్ గిరిజన ఉపాధ్యక్షులు ఉంటే సరే ఇటువంటి మీకు బాధాకరం కాదా అని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు కేవలం ఇది ఏజెన్సీ ప్రాంతంలోని గురుకుల టీచర్ని వెంటనే పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ఉధృత చేస్తాం. ఏ ఆశ్రమ పాఠశాల కానీ, గురుకుల కళాశాల కానీ, డిగ్రీ కళాశాల కానీ ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ లేదు, మెను సక్రమంగా లేదు. ఈరోజు రోజు రోజు మరణాలు చచ్చిపోతూనే ఉన్నారు. కనీస రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు చీమ కూడా పరిస్థితి లేదు. ఆ కనీస రాష్ట్ర ప్రభుత్వానికి అసలు చిత్తశుద్ధి లేని పరిస్థితి ఈరోజు ఉంది. అందుకాబట్టి విద్యాశాఖ మంత్రి గారికి ఒకటే ప్రశ్నిస్తున్నాము, అయ్యా విద్యాశాఖ మంత్రి గారు, మీరు పరిష్కారం చేయండి, విద్యారంగం మార్చండి, విద్యా సమస్యల పరిష్కారం చేయండి. ఏజెన్సీ ప్రాంతంలో రోజు రోజు చచ్చిపోతున్నారు, ఇలాంటివన్నీ కూడా పట్టించుకుని ఈరోజు హెచ్చరిక ఇస్తున్నాము. ఈ చలికాలంలో వేడి వాటర్ ఇవ్వాలి, షట్టర్స్ ఇవ్వాలి, అలా బూట్లు ఇవ్వాలి, క్లాస్మేట్స్ ఇవ్వాలి, అన్ని విధాలుగా మీరు చూసుకోవాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తాం.
సమ్మెలో ఉన్నటువంటి టీచర్ సమస్యలను పరిష్కారం చేయాలి. నెల రోజుల నుండి క్లాసులు లేకుండా నష్టపోయిన విద్యార్థులకు న్యాయం నష్టపోయినటువంటి విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి.
Teachers! Teachers!
గిరిజన గురుకుల ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం చేయాలి. పాఠశాల కళాశాలలకి వెంటనే ఉపాధ్యాయుల్ని నియామకం చేయాలి. అవుట్సోర్సింగ్ పద్ధతిని తొలగి చేయాలి. మా ఉపాధ్యాయులు మాకే కావాలి. మా పాఠశాల, మా కళాశాల ఉపాధ్యాయులు మాకే కావాలి. చేయాలి. గిరిజన గురుకుల ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం చేయాలి. వర్ధిల్లాలి గిరిజన విద్యార్థుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజన విద్యార్థుల ఐక్యత. గిరిజన ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం చేయాలి. అవుట్సోర్సింగ్ పద్ధతిని రద్దు చేసి కాంట్రాక్ట్ విధానం అమలు చేయాలి. వర్ధిల్లాలి గిరిజన విద్యార్థుల ఐక్యత. అవుట్సోర్సింగ్ పద్ధతిని రద్దు చేసి కాంట్రాక్ట్ విధానం అమలు చేయాలి. మా టీచర్లు మాకు విద్య అందేలా చేయాలి. గురుకుల పాఠశాల ఉపాధ్యాయులను తక్షణమే స్కూళ్లకు పంపించాలి. గిరిజన గురుకుల ఉపాధ్యాయులు, విద్యార్థుల ఆవేదనలు అధికారులు, ప్రభుత్వానికి వినపడటం లేదా?
మీదకి తీసుకురావడం సిగ్గు సిగ్గు. విద్యా బోధన అందించే టీచర్ని రోడ్డు మీదకి తీసుకురావడం సిగ్గు సిగ్గు. గురుకుల ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. గురుకుల పాఠశాల కళాశాల ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. విద్యా బోధన అందించే ఉపాధ్యాయులను రోడ్డు మీద ఈడ్చుకోరావడం కేంద్ర ప్రభుత్వాలు స్పందించాలి. వెంటనే రాష్ట్ర కేంద్ర గురుకుల పాఠశాల కళాశాల ఉపాధ్యాయులను వెంటనే నిధుల్లోకి తీసుకోవాలి. గురుకుల పాఠశాల ఉపాధ్యాయులపై నిర్లక్ష్య వైఖరి చేస్తున్న ఐటీడీఏ అధికారుల వైఖరి నశించాలి. వెంటనే గురుకుల కళాశాల పాఠశాల ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసే వరకు ఊరుకోం. పరిష్కారం చేసే వరకు పోరాడుతాం. గురుకుల కళాశాల పాఠశాల ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసే వరకు పోరాడుతాం.